శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభా నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయేత్ సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం సంగారెడ్డి మరొక అత్యద్భుతమైనటువంటి కార్యక్రమానికి వేదిక కాబోతుంది ఈ ఆగస్టు పదిహేను, పదహారు, పదిహేడు తేదీలలో. శ్రీ విద్యా సాంప్రదాయం ప్రకారంగా ఆశ్రమం నందు ప్రతి సంవత్సరము ఒక మహావిద్యాయాగాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మహామేరు అనేటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి నిర్మాణం, యావత్ ప్రపంచములోనే మొట్టమొదటి నిర్మాణాన్ని విద్యాపీఠం ప్రారంభించినటువంటి విషయం అందరికీ తెలిసింది. సమ్యక్ శతం క్రతూన్ కృత్వా యత్ఫలం సమవాప్నుయాత్ తత్ఫలం సమవాప్నోతి కృత్వా శ్రీచక్ర దర్శనం అని మనకు అనేక గ్రంథాలు ప్రబోధిస్తూ ఉన్నాయి. మానవుడు జీవితంలో తరింపబడాలంటే కొన్ని వందల యాగములు ఆచరణ చేయాలి. ఆ యాగములు ఆచరణ చేసినటువంటి ఫలితము శ్రీచక్రాన్ని దర్శించడము ద్వారా కలుగుతుంది. అందుకనే కలియుగంలోనే అతి గొప్పదైనటువంటి మహామేరు నిర్మాణాన్ని విద్యాపీఠం ప్రారంభం చేసింది. దాంతోపాటు ఆ దేవాలయానికి నాలుగు వైపులో నాలుగు ఉపాలయాలను నిర్మాణం చేస్తూ ఉంది పంచాయతన విధానం ప్రకారంగా. మన శంకర భగవత్పాదుల వారు అద్వైత సిద్ధాంతంలో పంచాయతన అర్చనాన్ని పేర్కొనడం జరిగింది. ఈశ్వరుణ్ణి మధ్యలో స్థాపించి నైరుతి వైపును గణపతి దేవాలయం, అదేవిధంగా వాయువ్యంలో వైపు అమ్మవారి దేవాలయము, ఈశాన్యంలో విష్ణుమూర్తిని, ఆగ్నేయంలో సూర్యుణ్ణి అర్చించేటువంటి క్రమాన్ని పంచాయతన విధానము అని అంటారు. అందువల్లనే ఇక్కడ నైరుతిలో విద్యా గణపతి దేవాలయాన్ని, వాయువ్యంలో అమ్మవారు జయాస్వరూపిణి అయినటువంటి అపరాజితా స్వరూపాన్ని, అదేవిధంగా విష్ణు సంబంధించినటువంటి ఈశాన్యంలో రాముణ్ణి, నవాయతన రాముణ్ణి, ఆగ్నేయంలో ద్వాదశాదిత్య దేవాలయం నిర్మాణం చేస్తూ ఉంది. గత మూడు సంవత్సరాలుగా విద్యా గణపతి యాగాన్ని, అపరాజిత మహావిద్యాయాగాన్ని, నవాయతన రామ విద్యాయాగాన్ని అతి వైభవంగా వేల భక్త సంజనుల మధ్య ఆచరణ చేసింది శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. పౌండరీక సహస్రాణి వాజపేయ శతాని చ సోష్వమేధ ఫలం యాంతి శ్రీ విద్యా యాగమాచరేత్. శ్రీ విద్యా సాంప్రదాయంలో యాగం ఆచరిస్తే వాజపేయ శతాని చ, వాజపేయ యాగములు వంద చేసినటువంటి ఫలితం, పౌండరీక యాగములు వెయ్యి చేసినటువంటి ఫలితం, సోష్వమేధ ఫలం కృత్వా, ఒక అశ్వమేధ యాగం చేస్తే ఎంత ఫలితమో అంత ఫలితం కలుగుతుందని నారద సంహిత అనేటువంటి గ్రంథం చెబుతూ ఉంది. అందువల్ల శ్రీ విద్యా యాగాన్ని శ్రీ విద్యా సాంప్రదాయంలో నిర్వహణ చేస్తుంది మన విద్యాపీఠం. ఈ ప్రాంతంలోనే శ్రీ విద్యా ఆశ్రితమైనటువంటి పీఠము మన జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. నిరంతర ఉపాసన, కఠోర శ్రమ ద్వారా భగవత్తత్వాన్ని ఆరాధించేటువంటి ప్రక్రియ శ్రీ విద్యా ఆరాధన. అటువంటి గొప్పదైనటువంటి ద్వాదశాదిత్య దేవాలయ నిర్మాణములో అంతర్భాగంగా యావత్ ప్రపంచములోనే మొట్టమొదటి ద్వాదశాదిత్య దేవాలయాన్ని మన ఆశ్రమంలో మహామేరువుకు ఆగ్నేయ దిశనందు ఏర్పాటు చేయడం జరుగుతుంది. సూర్యుని యొక్క దేవాలయం. సూర్యులు ఎంతమంది అని అంటే ద్వాదశాదిత్యన్నమోస్తుతే, పన్నెండు మంది సూర్యులు ఉన్నారు. ఆ పన్నెండు మంది వారి సపరివార సాంగావరణం సమేతంగా నిర్మిస్తున్నటువంటి ఏకైక దేవాలయం. ఒక సూర్యునికి పరివారం ఏడు మంది ఉంటారు. అట్లా పన్నెండు ఇంటూ ఏడు ఎనభై నాలుగు మంది దేవీ దేవతలతో ఉండేటువంటి దేవాలయము ఈ ద్వాదశాదిత్య దేవాలయం. అందున సూర్యునికి రథాకారం, రథము యందు సూర్యుణ్ణి మనం ఆరాధన చేస్తూ ఉంటాం. రథాకారంలో ఆ రథం కూడా ఏకచక్ర రథం, ఒకే చక్రం పైన ఉండేటువంటి రథ నిర్మాణాన్ని ఇక్కడ విద్యాపీఠం చేస్తూ ఉంది. ప్రప్రథమమైనటువంటి రథాకారంలో ఏకచక్ర రథారూఢుడైనటువంటి ద్వాదశాదిత్యులను మనం దర్శించుకునేటువంటి భాగ్యం అతి తొందరలో కలగబోతుంది. సంపూర్తిగా జరగాలని ఈ సంవత్సరం, అదేవిధంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో ప్రజలందరూ బాధింపబడేటువంటిది ఆరోగ్య సమస్యల ద్వారా. ఆరోగ్య సమస్యలకు ప్రధానము సూర్యుని యొక్క ఆరాధన చేస్తే మంచి ఓజస్సు, రేతస్సు, వ్యాధి నిరోధక శక్తి కలుగుతుంది. భాస్కరునికి నమస్కరిస్తే చాలు పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యం కలుగుతుంది. ఇటు దేవాలయ నిర్మాణంతో పాటు ప్రతి ఒక్కరికి కూడా చక్కనైనటువంటి రోగములు లేనటువంటి శరీరం, రోగములు లేనటువంటి మానసిక స్థితి కలగాలని ఈ మహావిద్యాయాగాన్ని విద్యాపీఠం ఈ పదిహేను, పదహారు, పదిహేడు ఈ మూడు తేదీలలో సవైదికంగా ఆశ్రమం నందు ఆచరణ చేస్తూ ఉంది. దానికి గాను మనం వెనక చూస్తూ ఉన్నారు మీరంతా, దాన్ని సూర్యమేరువు అని అంటారు. సూర్యుడిని ఏ విధంగా ఆరాధించాలంటే ఉపాసనా క్రమంలో యంత్రము రూపములో ఆరాధించాలి. సూర్య యంత్రం వేసి అరుణము చేత సౌరము చేత ఎవరైతే నమస్కారాలు చేస్తారో వాళ్లకు మహావ్యాధులన్నీ కూడా నశింపబడతాయి. ప్రప్రథమమైనటువంటి సూర్య యంత్రం ఇది. యంత్రము అనంటే మనకు టూ బై టూ పొడవు ఇంటూ వెడల్పు ద్విమితీయంగా ఉండేటువంటి నిర్మాణాన్ని భూప్రస్తరము అని అంటారు. యంత్రాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి భూప్రస్థారము, రెండవది మేరు ప్రస్థారం. పొడవు ఇంటూ వెడల్పు టూ డైమెన్షనల్గా ఉండేదాన్ని భూప్రస్థారం అని అంటారు. త్రిమితీయమైనటువంటి నిర్మాణాన్ని మేరుప్రస్థము అని అంటారు. దీనికి పొడవు ఇంటూ వెడల్పు ఇంటూ ఎత్తు ఇట్లా ఉంటుంది యంత్రం. దీన్ని మేరువు అని అంటారు. మొట్టమొదటిది మనం చూస్తున్నటువంటిది యావత్ ప్రపంచములో అతి పెద్దదైనటువంటి సూర్య మేరువును శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం నిర్మాణం చేసి ఉన్నది. తొమ్మిది పాయింట్ తొమ్మిది అడుగుల ఎత్తు కలిగినటువంటి మహామేరు. ఇది పన్నెండు ఆవరణాలుగా ఉంటుంది మొత్తం. మీకు చూస్తే పై షట్కోణం, దాని తర్వాత రెండు వృత్తాలు, దాని తర్వాత అష్టకోణం, దాని తర్వాత వృత్తం, దాని తర్వాత ద్వాదశ కోణం, భూపురత్రయం. ఇవి మొత్తం కలిపితే పన్నెండు ఆవరణాలుగా ఈ యంత్రం ఉంటుంది. ఇందులో ఒక వంద ఇరవై ఒక్క దేవతల యొక్క శక్తి అంతా కూడా ఆపాదించడమై ఉంటుంది. ఇది ప్రప్రథమమైనటువంటి సూర్యమేరు యంత్రం. ఇప్పటి వరకు ఎక్కడ మనము చూడనటువంటి సూర్యమేరువుని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఈ యాగాంతర్గతంగా నిర్మాణం చేసి ఉన్నది. పదిహేనవ తేదీ రోజు ఉదయం ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ఇక్కడ కార్యక్రమం ఆరంభించడం జరుగుతుంది. ఇక్కడ గణపతి పూజ, తర్వాత గురు ప్రార్థన చేసి వరుణానయము అంటే దగ్గర తీర్థం ఉన్నది, మంజీరా తీర్థం ఉన్నది కాబట్టి మంజీరా నదికి వెళ్ళి అక్కడ వరుణ పూజ చేసి ఆ నీళ్లను, శుద్ధమైనటువంటి నీళ్లను తీసుకొని రావడం జరుగుతుంది. ఎనిమిది నలభై ఐదుకు ఇక్కడ ఉదయం గణపతి పూజ, పుణ్యవాచన, ఋత్విక్ వర్ణన, సకల దేవ్య దేవీ దేవతా స్థాపన, ఆ తర్వాత విశేషమైనటువంటి అర్చనలు జరుగుతాయి. శ్రీ విద్యా సాంప్రదాయం ప్రకారంగా జరిగేటువంటి యాగాలలో ప్రధానమైనటువంటిది అర్చన. ఆ అర్చననే యాగము అని పిలుస్తారు. యాగానుక్రమణిక అని అంటారు, శ్రీ యాగానుక్రమణిక అని అంటారు అర్చనను. అందులో మొట్టమొదటిది ద్వాదశ యంత్రోద్ధార మహాపూజనం. ఈ యంత్రంలోకి సకల దేవీ దేవతల యొక్క శక్తినంతా కూడా ఆపాదన చేసి అర్చించేటువంటి పూజనము మొట్టమొదటి పూజనం.
ఈ పూజను ఎవరు చూస్తారో వాళ్లకు జీర్ణాశయకు సంబంధించినటువంటి వ్యాధులన్నీ కూడా పరిహరింపబడతాయి. ఇందులో పన్నెండు పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఇక రెండవది మన యజుర్వేదంలో ఉన్నటువంటి అరుణము అనేటువంటి మంత్రపాఠం. ఈ అరుణపాఠం ప్రకారంగా అరుణపాఠం ఎవరైతే చేస్తారో, ఎవరైతే ఆ మంత్రాలను వింటారో, ఎవరైతే సూర్యునికి నమస్కారాలు చేస్తారో, ఈ యంత్రానికి ప్రదక్షిణం చేస్తారో వాళ్ళు దశాశ్వమేధం, పది అశ్వమేధ యాగముల ఫలితం పొందుతారు. అంత గొప్పనైనటువంటిది ఈ మహార్చన. ఇట్లా పన్నెండు అర్చనలు. అందులో మొదటి రోజు జరిగే రెండవ అర్చన అరుణార్చన అని పేరు. ఇది మధ్యాహ్నం రెండు గంటలకు జరుగుతుంది ఆశ్రమంలో. ప్రతి అర్చన తర్వాత తీర్థ వితరణ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, ఈ ప్రాంగణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఆ అమృత పాత్ర అని అంటారు. శ్రీ విద్యా సాంప్రదాయంలో పాత్ర అర్చనను చేస్తారు. ఒక్కొక్క దాంట్లలో అమృతీకృతమైనటువంటి శక్తిని ఆవాహన చేసి ఆ తీర్థాన్ని వచ్చినటువంటి భక్తజనులకందరికీ కూడా అందజేస్తారు. దాన్ని శ్రీపాత్ర అని అంటారు. ఆ శ్రీపాత్ర తీర్థాన్ని ఇక్కడ ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందించడం జరుగుతుంది. అదేవిధంగా విశేషమైనటువంటి ప్రసాదాలను నూట ఎనిమిది ప్రసాదాలను సిద్ధం చేస్తారు. ఆ నూట ఎనిమిది ప్రసాదాలను కూడా వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందజేయడం జరుగుతుంది. ఇది యాగ క్రమణిక. ఇక రెండవ అర్చన అరుణార్చన. ఈ అరుణార్చన ఎవరైతే చూస్తారో వాళ్ళకు దీర్ఘ వ్యాధులు, దీర్ఘకాలిక వ్యాధులు అన్నీ కూడా ఉపశమింపబడతాయి. తర్వాత అరోగత్వం కలుగుతుంది. అంటే రోగములు రానటువంటి దేహము ప్రాప్తవుతుంది. ఆ రోజు జరిగేటువంటి మూడవ అర్చన సాయంకాలం ఏడు గంటల రెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది ఇక్కడ. అది సూర్య సహస్రనామార్చన. సూర్యుని యొక్క సహస్రనామాలు వశిష్ఠ ప్రోక్తమైనటువంటివి, వశిష్ఠ మహర్షి చెప్పినటువంటివి. అటువంటి సహస్రనామాల చేత అర్చించడం జరుగుతుంది. ఇది మూత్ర సంబంధించినటువంటి వ్యాధులు, మూత్రపిండాలకు సంబంధించినటువంటి వ్యాధులకు దివ్య ఔషధం వలె పనిచేస్తుంది ఆ మహాతీర్థం. ఇట్లా మొదటి రోజు మూడు అర్చనలతో ఉదయం ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి రాత్రి పన్నెండు గంటల వరకు నిశిహారతి వరకు ఈ మహార్చనలు జరుగుతూ ఉంటాయి. ఇక పదహారవ తేదీ రోజు కూడా ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు సూర్య నమస్కారాల చేత కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది.